హాయ్ హలో అందరూ నమస్తే, అందరూ బాగున్నారా? చూడండి, ఇదైతే వచ్చి కువైట్ సిటీ అనమాట. కువైట్ సిటీలో బీచ్ అనమాట. ఇది చూసారు కదా బీచ్. కానీ ఈరోజు నేను వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఇక్కడికి వచ్చి మరీ తీస్తున్నాను. అది ఎందుకో తెలుసా? ఒక భయ్య అడిగాడు నన్ను. అంటే అది అమ్మాయి అబ్బాయి అన్నది కూడా నాకు పూర్తిగా ఇంకా తెలియదండి. కానీ నేను ఆ భయ్య అడిగిన దానికోసం నేను వీడియో చేస్తున్నాను. ఏంటంటే, కువైట్లో నీ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది సిస్టర్, అసలు నువ్వు ఏ ట ఎప్పుడు వెళ్ళావు, లేదంటే నీకు సాలరీ ఎంత, టైమింగ్ ఏంటి అని కూడా అడిగాడు అనమాట. కానీ చెప్పడానికైతే నాకైతే టైం సరిపోలేదండి, ఎందుకంటే నాకంటూ సెలవు లేదు. ఈరోజు కూడా ఫుల్ డ్యూటీ చేశానమాట. పొద్దున్న ఎనిమిదిన్నరకు వెళ్ళి నైటు ఏ ఎంత ఎనిమిదిన్నరకు డ్యూటీ అయిందండి. అంటే మీరు ఊహించుకోవచ్చు, ట్వెల్వ్ అవర్స్ కంటిన్యూ చేసి ఒక్క జస్ట్ ఇప్పుడైతే టైమింగ్ నైన్ థర్టీ ఎంత అవుతుందండి కువైట్ టైము. నైన్ థర్టీ కూడా కాదు, నైన్ ఫిఫ్టీ అవుతుంది. కానీ నేను మా ఫ్రెండ్స్తో కలిపి నేను ఇక్కడ సిటీకి బీచ్కి వచ్చానమాట. ఎందుకంటే నాకంటూ టైమింగ్ దొరకదు, అందు గురించి ఈరోజు నేను సిటీకి వచ్చి చూడండి ఇదంతా సిటీ అనమాట. సిటీకి వచ్చి నేను మీకు నా జర్నీ కువైట్లో ఎట్లా స్టార్ట్ అయిందని చెప్పాలనుకుంటున్నానండి. నేనైతే నేను ఇండియాలో ఉండగా ఓన్లీ డేటా ఎంట్రీ చేశాను, ఇంకోటి వచ్చి ట్రావెల్స్లో పనిచేశాను. కానీ అక్కడ సాలరీ చాలా తక్కువ అండి, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు అంత అంతకు మించి ఏమీ ఎక్కువ లేదు. అయితే నా పరిస్థితి బాగాలేదండి, ఇంటి దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నామన్నమాట. ఇల్లు కూడా లేదు మాకు. ఇల్లు కట్టుకోవడం గురించి మా డాడీ ఏమని చెప్పాడంటే, మా డాడీ, మా మమ్మీ, మా ఫ్యామిలీ అంతా కువైట్లోనే ఉండేవారు. వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ కువైట్ జర్నీ. అయితే ఏమైందంటే వాళ్ళైతే నన్ను ఇల్లు కట్టుకోవాలి కదమ్మా, నువ్వుని తమ్ముడు కలిపి కువైట్కి రావాలి, ముందు నువ్వు రావాలి, తర్వాత తమ్ముడు వస్తాడు అలాగని చెప్పి నన్ను అయితే ఇల్లు కట్టుకోవడం గురించి నన్ను కువైట్ అయితే తీసుకొస్తారనమాట. కానీ ఇల్లు అయితే కట్టుకోలేదండి, ఎందుకంటే పరిస్థితులు బట్టి నేను ఇల్లు అయితే కట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు ప్రాసెస్లో ఉందన్నమాట. టూ థౌజండ్ ట్వెల్వ్లో కువైట్కి వచ్చానండి. పడలేని కష్టం లేదండి. రెండున్నర సంవత్సరాలు నేను చాలా అంటే చాలా బాధలు పడ్డాను అనమాట. చాలా ఎక్కువ బాధలు పడ్డాను. అసలు కువైట్ అంటే ఇలా ఉంటుందా, ఇంత నరకంగా ఉంటుందా, అసలు మనకి నచ్చిన బట్టలు కూడా మనం వేసుకోలేమన్నమాట, మనకి నచ్చిన తిండి కూడా మనం తినలేము. అంటే ఒక్కొక్క అన్ని కువైట్లో అన్ని ఇల్లులు అట్లా ఉంటుందని చెప్పలేము, కానీ కొన్ని ఇల్లుల కోసం నేను చెప్తున్నానండి. కానీ ఎప్పుడైతే మళ్ళీ నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ సాలూన్కి వీసాకి వచ్చానండి. ఆ వీసాలో అయితే అప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. అప్పుడు సాలరీ కూడా ముందు నేను కువైట్లో స్టార్టింగే సిక్స్టీ కేడీ అండి. కానీ నేను అది ఇండియాని కంపేర్ చేసి నేను అన్నీ చెప్పలేను, ఎందుకంటే కాల్కులేట్ చేసుకోలేదు, సారీ. మీరు చేసేసుకోండి. ఎందుకంటే దినార్ వచ్చి టూ సెవెంటీ ఫైవ్ ఉంది, సిక్స్టీ కేడీ ఎంత పడుతుందో చూసేసుకోండి, ఓకేనా. సిక్స్టీ కేడీ నేను స్టార్టింగ్ అనమాట. అంటే మ్యాక్సిమం ఇప్పుడు వచ్చి ఒక పదహారు వేలు దాకా వచ్చేస్తుందండి. తర్వాత వచ్చి నైంటీ కేడీ అనమాట. నైంటీ కేడీ నుంచి నేను టూ థౌ టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ అయ్యాను. సాలోన్లో అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడైతే సేల్స్ గర్ల్ కింద స్టార్ట్ అయ్యానండి. సేల్స్ గర్ల్ కింద అయితే ట్వెల్వ్ అవర్స్ అట్లాగే నుంచోవాలండి, సెలవు ఉండదు, ఏమీ ఉండదు. అయినా సరే ఏంటో తెలుసండి, మనకి ఇక్కడ పని ఎందుకు చేయాలనిపిస్తుంది అంటే ఇక్కడ మనీ ఎక్కువండి. ఎవరికైనా సరే ఇక్కడ మనీ ఎక్కువ. దానివల్ల ప్రతి ఒక్కరు నెల వచ్చేటప్పటికి బాధలన్నీ మర్చిపోతారండి. నాకైతే యాభై వేలు దాకా వస్తుందండి, ఓకేనా, టూ ఫిఫ్టీ దాకా వస్తుంది. కాబట్టి ఇప్పుడైతే కొంచెం మాకు కొంచెం పరిస్థితులు బాగోక సాలరీ అయితే కట్ చేస్తున్నాడు. ఒక ఫిఫ్టీ కేడీ టూ మంత్స్ అట్లా అట్లా కట్ చేసి తర్వాత థర్టీ కేడీ అట్లా కట్ చేస్తున్నాడు. ఎందుకంటే షాప్లో పరిస్థితులు బాగాలేదు కాబట్టి. కానీ మా ఓనర్ అయితే చాలా మంచోడండి. ఎప్పుడైనా సరే ఒకవేళ సేల్ పెరిగింది అంటే కనుక మనకు సాలరీ అయితే బాగా ఇస్తాడండి, ప్రాబ్లం ఏమీ లేదు. నేను ఏదంటే అదే అనమాట. ఎందుకంటే మనం సేల్స్ అన్నది బాగా చేస్తామండి. మా ఓనర్ కూడా చాలా మంచివాడు అనమాట. అందు గురించి నేను చేయగలుగుతున్నాను. చాలామంది కువైట్కి కొంతమంది వస్తారు చూడండి, వాళ్ళు చాలామంది మోసపోయి ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి నేను ముందుగా చెప్తున్నాను, అక్కామాల విషయంలో కానీ లేదంటే వీసాల విషయంలో కానీ చాలా ఫ్రాడ్ చేసే వాళ్ళు మన తెలుగు వాళ్ళే మనల్ని మోసం చేస్తారనమాట. అదైతే మీరు కంపల్సరీ చూసుకోండి. సాలరీ అయితే ఇప్పుడు నాకైతే ఒక్కొక్కసారి ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ ఉంటుందండి. ఒక్కొక్కసారి అయితే టెన్ అంటే టెన్ థర్టీ, ఓకేనా, అంటే ten and half hours duty ఉంటుంది అనమాట. చుట్టి అయితే మనకి లేదండి. కానీ నాకు ఎప్పుడైనా ఒంట్లో బాగోలేదనుకో, నేను రావట్లేదు, నాకు ఒంట్లో బాగోలేదంటే మా ఓనర్ ఏమన్నాడో మానేమంటాడో, ప్రాబ్లం ఏమీ లేదు, ఓకేనా. కానీ ప్రతి షాపుల్లోని అందరికీ హాఫ్ డే చుట్టి ఉంటుంది. ఇంకొకటి వచ్చి ప్రతి కువైట్లోని ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో అయితే రెండేసి రోజులు చుట్టి ఉంటుందండి. శనివారము ఫ్రైడే కూడా ఉంటుంది. అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. అంటే పనిని బట్టి ఉంటుంది అనమాట. అదే కువైట్ ఇంట్లో అయితే నెలకు ఒకసారి చుట్టి ఉంటుంది, అది కూడా ఫ్రైడే ఫుల్ హాలిడే ఉంటుంది. అంటే వంట కదమ్మలు అయితే వంట చేసి వెళ్ళిపోవాలి, డ్రైవర్లు అయితే ఏదైనా పని ఉంటే చూసుకొని వెళ్ళిపోవాలి. అలాంటి ప్రాబ్లం అయితే ఎవరైనా సరే ఫేస్ చేసి ఉంటే కనుక నాకు కూడా చెప్పండి. ఎందుకంటే కువైట్లో ఉండి నేనైతే చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈ రోజునాడు నేను ఎక్కడికైనా వెళ్ళాలన్నా లేదంటే ఏమైనా నాకు నచ్చిన, అసలు చూడండి ఇండియా కువైట్లో ఉండి చూడండి ఇండియాకి సంబంధించిన బట్టలు వేసుకొని తిరుగుతున్నానంటే అది కూడా ఈ ఇంతకు ముందు ఇండియా బట్టలు కాదు కదా, మనం ఏ బట్టలు వేసుకోవాలన్నా సరే భయం వేసేది. అలాంటిది ఇప్పుడు నా ఇష్టమైనట్లుగా నేను కువైట్లో తిరగలుగుతున్నాను అంటే అదంతా మన ఎక్స్పీరియన్స్ అండి. ఎక్స్పీరియన్స్ బట్టి, నాకు వచ్చిన జాబ్ని బట్టి, వచ్చిన వీసాని బట్టి, వీసా అయితే షూన్ అయితే మీకు ఎలా నచ్చినా సరే అలా ఉండగలుగుతారు. అదే కనుక మీరు ఖాదీం అనుకోండి, చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే బయట చేస్తేనే, ఇంట్లో చేస్తే అటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి ఖాదీం వీసా. కానీ షూన్ వీసా అయితే మీరు ఎక్కడైనా సరే తిరగచ్చు. ఏదా షూన్ అంటే ఎయిటీను, ఖాదీం అంటే కనుక ట్వంటీ అనమాట. ఓకేనా? కువైట్ ఇంట్లో మటుకే చేయాలి ట్వంటీ వీసా. ఇదైతే నా జీవిత చరిత్ర అని చెప్పచ్చు. ఎవరికైనా ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయొచ్చండి. ఓకేనా? ఏమైనా తప్పులు గట్రా మాట్లాడుంటే నన్ను క్షమించండి. Please like, share, subscribe. Bye bye.